Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక రీసేల్ 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు వివేకానంద స్కూల్ రోడ్ అండి. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ కానించి మీకు డైరెక్ట్గా మీకు హైవే చూపిస్తున్నానండి. ఇది వివేకానంద స్కూల్ రోడ్ అండి. ఇప్పుడు మనం నేషనల్ హైవేకి వెళ్తున్నాం. జస్ట్ 100 మీటర్స్ అండి నేషనల్ హైవే. ఇదంతా కూడా మనకి నేషనల్ హైవే అండి. ఇటు గన్నవరం వెళ్తే ఎయిర్పోర్టు, అలాగే మనకి ఇటు రామవరప్పాడు రింగు, మనకి 24 అవర్స్ కూడా ఆటోలు బస్సులు మనకి అందుబాటులో ఉంటాయండి. అలాగే ఇది అపార్ట్మెంట్ ముందు ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఇది టోటల్ ప్లాట్స్ కూడా అప్రూవల్ అయిన ప్లాట్స్ అండి, పక్కా అప్రూవల్ అన్నమాట. ఇది మనకి అంతా నామ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలేసి కట్టారండి. అపార్ట్మెంట్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. అలాగే క్యారిడార్ కూడా మనకి స్పేస్గా ఉంది చూడండి. మన క్యారిడార్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. లిఫ్ట్, అలాగే మనకి ఇది ఫ్లోర్ వచ్చేసి 4th floor అండి. ప్లాట్ ఉన్న ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1050 వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 820 దాకా వస్తుందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, మనకి కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకి బాల్కనీలో కానీ వాష్ ఏరియాలో కూడా మనకి గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారండి. మనకి ఇన్వెస్ట్మెంట్ అయితే పెద్దగా ఏం లేదండి, ఓన్లీ ఒక పెయింట్ వర్క్ అయితే మాత్రమే ఉంటుందండి. ఇక మిగతా అయితే అన్ని కండిషన్లోనే ఉన్నాయండి. ఇది రీసేల్ అయినా కూడా చాలా నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారండి. అలాగే మనకి డైనింగ్ ఏరియా కానీ కిచెన్ కానీ అలాగే చాలా స్పేస్గా ఉంటాయండి. అలాగే వెంటిలేషన్ అండి, చాలామంది కోరుకునేది ఏంటంటే వెంటిలేషన్. మనకి ఈ అపార్ట్మెంట్కి మనకి నాలుగు వైపులు కూడా వెంటిలేషన్ ఉంటుందండి. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి చూడండి. మనకి అలాగే గ్రిల్ కూడా ఉన్నాయి, అలాగే మెష్ డోర్స్ ఉన్నాయి.
కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది. అలాగే నేషనల్ హైవేకి 100 మీటర్స్ అండి. ఈ 100 మీటర్స్ డిస్టెన్స్లో మనకి నిత్యావసరాలు కానీ, అలాగే 24 అవర్స్ కూడా మనకి ట్రావెలింగ్ అంటే బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయండి. చాలామంది కోరుకుంటారు మాకు హైవేకి దగ్గరలో కావాలని. అటువంటి వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుందండి. అలాగే రెంటల్ పర్పస్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ 11,000 అయితే రెంట్ వస్తుందండి. అలాగే దీని కాస్ట్ కూడా చాలా లో కాస్ట్లోనే ఉందండి. ఎందుకంటే ఈరోజు కొత్త ప్లాట్ కొనాలంటేనే మినిమం 50 లక్షలండి. అటువంటిది హైవేకి దగ్గరలో మనకి చాలా రీజనబుల్గా వస్తుందండి. కేవలం 42 లక్షలకే ఈ ప్లాటు కాస్ట్ చెప్తున్నారండి. Ready to occupy. అలాగే మనకి ఇది పక్కా అప్రూవల్ అండి. ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. మనకి కిచెన్ కూడా చాలా స్పేస్గా ఉందండి. అలాగే వాష్ ఏరియా కూడా చాలా బాగుంటుందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. అలాగే ఇక్కడ మనకి స్కూల్స్ కూడా చాలా అందుబాటులో ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వివేకానంద స్కూల్ అనేది ఒకటి ఉందండి ఈ రోడ్లోనే. దీని పక్క రోడ్లో రవీంద్ర భారతి స్కూల్ ఉంది. అలాగే సెయింట్ ఆన్స్ ఉంది. మనకి ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి. అలాగే మాల్స్ అండి, సోనో విజన్ కానీ, రిలయన్స్ ట్రెండ్స్ కానీ, డిమార్ట్ కానీ ఇవన్నీ కూడా ఒక 1 km distance అండి ప్లాట్ కాడ నుంచి. అలాగే రామవరప్పాడు రింగ్ వచ్చేసి 1 km అండి. గన్నవరం ఎయిర్పోర్ట్ వచ్చేసి 10 km అండి. అన్నిటికీ సెంటర్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 42 లక్షలండి. చాలా రీజనబుల్కే మీకు వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. మీరు ఒక్కసారి కనుక లైవ్లో కనుక ఫ్లాట్ చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లోని ఫ్లాటు, అలాగే నేషనల్ హైవేకి, అలాగే మనకి అన్నీ అందుబాటులో ఉండే ఏరియా అన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.